మంచి నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. ఎక్కడ స్క్రోల్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే వీడియో మీకు అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ఎప్పుడో నగారా మోగించింది, ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒక పక్క ఎన్నికల కమిషన్ ఒక యాప్ని రిలీజ్ చేయడంతో రాజకీయ నాయకులు, పలువురు మేధావులు, మతిస్థిమితం లేని వారు, అగ్రగామ్యులు, అతిగా ఆలోచించేవారు సి-విజిల్ యాప్ని విపరీతంగా వాడేస్తున్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు కోసం ఎక్కడైనా నగదు పంపిణీ జరుగుతున్నప్పుడు కానీ, ఎవరైనా అల్లర్లు జరిగినప్పుడు కానీ ఈ కంప్లైంట్లు పెట్టండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇది పెట్టింది. అయితే ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ అతి ఉత్సాహంతో పోలీసులకి అనుమతులు ఇవ్వడంతో దరిదాపుగా 150 చెక్ పోస్టులు పెట్టారు రాష్ట్రంలో. అందులో 148 చెక్ పోస్టులు చాలా అంటే చాలా కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడు వరకు 8,681 కేసులు నమోదైనాయి ఇప్పుడు దాకా. సి-విజిల్ అప్పీల్లో యాప్లో ఇన్ని కేసులు నమోదైనాయి. అయినా సరే ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి చనిపోయాడు, దరిదాపుగా 31 మంది ఈ గొడవల మధ్యలో గాయాలు పాలై ఆసుపత్రులు పాలయ్యారు. శాంతి భద్రత పరిరక్షణ ఇస్తాము, శాంతి భద్రత పరిరక్షణ ఇస్తాము అని చెబుతున్న ప్రభుత్వం శాంతి భద్రతలను కోరుతూ శాంతియుతంగా చూడబట్టే ఒక మరణమే జరిగింది. లేకపోతే ఎన్ని మరణాలు జరిగాయో, ఇప్పటికి ఎన్ని గొడవలు జరిగాయో. దరిదాపు 31 మంది గాయాలు పడ్డారంటే రాష్ట్రంలో ఆలోచించండి ఎంత తీవ్రత స్థాయిలో ఉన్నాయో రాజకీయాలు.
పైకి లెక్కల్లోకి వచ్చినాయి 31. లెక్కల్లో రాని వాళ్ళు ఎంతమంది గాయాలు పాలై, గొడవలు పాలై ఇదయింది. ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెట్టేసి బీభత్సంగా చేస్తున్నారు. దరిదాపు 247 ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి. 7,838 కేసులు కంప్లైంట్లు రిలీఫ్ చేశారంట. పోలీసులు ఎప్పుడు కేసులు అప్పుడు ఎమ్మటే రిలీఫ్ చేసేస్తున్నారంట. పెండింగ్లు పెట్టట్లేదంట. కేసులు వెంట వెంటనే కంప్లీట్ చేసేస్తున్నారంట. అయినా సరే కేసులు పెరుగుతానే ఉన్నాయి, పెరుగుతానే ఉన్నాయి, పెరుగుతానే ఉన్నాయి. దరిదాపుగా ఇప్పటికి 17,85,00,000 రూపాయలు రోడ్ల మీద ఏ రసీదు లేకుండా తరలిస్తున్న డబ్బుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాక 882 లీటర్లు మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్రమ తరలింపులు మద్యాన్ని. ఇది అఫీషియల్ గా వచ్చింది. ఇందులో ఎంత నొక్కేశారో ఏం చేశారో తెలియదు. ఇది కాకుండా దరిదాపుగా 1200 అంటే కేజీ పైచిలుకు బంగారం లభించింది. ఈ ఏప్రిల్ వరకు, ఏప్రిల్ 5వ తారీఖు వరకు జరిగిన కేసులు. మీరు దయచేసి ఎవరు కూడా డబ్బులు సరి అయిన సమయంలో కానీ సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా, సరైన దోపత్రాలు లేకుండా డబ్బులు బయటికి తెచ్చుకుంటే 25,000 మించి మీ డబ్బులకు కాళ్ళు వచ్చినట్టే. దయచేసి రెక్కలు వచ్చి ఎగిరిపోతాయి. బంగారం పెళ్ళిళ్ళు జరుగుతున్నాయని చెప్పి ఓ డబ్బులు పట్టుకొని తిరుగుతాము, లేదా బంగారం పట్టుకొని తిరుగుతామంటే బంగారపు రసీదులు మీ జోబులో పెట్టుకోండి, మీ మనీ పర్సుల్లో పెట్టుకోండి. లేకపోతే మీ బంగారానికి రెక్కలు వచ్చినట్టే. మీ మనీ పర్సుల్లో ఉన్న డబ్బులు కూడా లెగిసిపోతాయి. మీ కంటి ముందే మీ సొమ్ము పోలీసుల పాలు తిరిగి వస్తాయని నమ్మకాలు కూడా లేవు. దయచేసి ప్రజలందరూ ఈ సూచనలు పాటించండి, లేకపోతే మీరే ఇబ్బంది పడతారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing our channel. Thank you.